Vighneshwara steel traders and manufacturers మా వద్ద J S W, Uttam, S R, Tata steel వంటి ఉత్తమమైన అన్ని రకాల బ్రాండ్ స్టీల్ లభించును. మా ప్రత్యేకతలు రూఫింగ్ షీట్స్ మరియు accessory, G I colour coated sheet, G I chain link fencing mesh, అన్ని రకాల M S pipes, rods, angles, channels, fabrication సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ లభించును. మీ స్థలాలకు ఐరన్ ఫెన్సింగ్ వేయాలన్నా, ఇళ్లకు ఐరన్ రూఫింగ్, ఐరన్ రాడ్స్ వేయాలన్నా, పెద్ద పెద్ద షెడ్యూలకు ఐరన్ షెడ్ వేయాలన్నా నాణ్యతకు నమ్మకానికి మారుపేరైన విఘ్నేశ్వర స్టీల్ ట్రేడర్స్ ను సంప్రదించండి. మా అడ్రస్ సర్వే నెంబర్ ముప్పై రెండు బై ఒకటి, beside Guru Nanak engineering college, Sagar road, Mallikarjunaguda, Ibrahimpatnam, Rangareddy జిల్లా. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఒకటి రెండు ఒకటి మూడు నాలుగు మూడు తొమ్మిది తొమ్మిది రెండు మరియు ఏడు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు ఐదు ఆరు ఒకటి నాలుగు ఒకటి.
Welcome to S S nine T V. నేను మీ అఖిల. ప్రస్తుతం మనతో పాటు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం Manikyammaguda B J P party ex sarpanch Yadamma గారు ఉత్తమ అవార్డు గ్రహీత మనతో పాటు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాము.
సో రాజకీయాలకి రావాలి అన్న ఆలోచన ఎలా కలిగింది అండ్ ఎప్పుడు వచ్చారు?
అప్పుడు వచ్చినాము, మెంబర్గా ఉన్నా నేను ఒకప్పుడు ఏకగ్రీవంగా మెంబర్గా ఓన్లీ పడ్డా. మళ్ళీ తర్వాత డాక్టర్ గ్రూప్లో చేరుకున్నా మెంబర్గా. చేరుకున్నాక మా డాక్టర్ గ్రూప్లో మహిళలు అందరూ నువ్వు ఉండాలి, నువ్వు చేయాలి అని అన్నారు. నేను ఉన్నా.
గెలవక ముందు ఎలా అనిపించింది, గెలిచిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఇక గెలవక ముందు ఉన్నది అట్లనే, కానీ గెలిచినాక కూడా మేము మంచి పనులు చేసినాము, ప్రజలందరూ బాగుంది అని అన్నారు.
గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
చే మేము వచ్చినాక దేవేందర్ గౌడు దయ వలన అమీర్పేట నుంచి మాణిక్యమ్మ గూడెం వరకు వీధి లైట్లు వేయించినాము ఇరవై లక్షలు పెట్టి. మరుగుదొడ్లు కట్టించినాము, ప్రగతి వనము పెట్టించినాము, డంపింగ్ వాల్ కట్టించినాము, సీసీ రోడ్లు వేయించినాము. అన్నీ మా పీరియడ్లో మాత్రం అన్నీ చేయించినాము. ఇంటింటికి మరుగుదొడ్డి, ఇంటింటికి దేవేందర్ గౌడు దయ వలన ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చినాము. వాటర్ రాకముందే ఊరి గ్రామస్తులు కూడా మంచిగానే చేసిర్రు అని అన్నారు.
అవార్డు పొందారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఉత్తమ అవార్డు మంచిగా పనులు చేసినారని అవార్డు కలెక్టర్తో తీసుకున్నాము.
ఉత్తమ అవార్డు రావడానికి కారణాలు ఏంటి?
పనులు మంచిగా చేసినారు అని అవార్డు వచ్చింది మహేశ్వరం మండల్ నుంచి కలెక్టర్ ద్వారా తీసుకున్నాము.
మీకు ప్రజలకి మధ్య అనుబంధం ఎలా ఉండేది?
ఈ అనుబంధము మంచి వ్యక్తి మంచిగా చేస్తుండు కదా అని అనుబంధం ఉన్నది.
అమ్మ, మరి మళ్ళీ పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
బీజేపీ మహిళగా వస్తే, బీసీ వస్తే అవకాశం ఉంటే పోటీ చేస్తాం.
మరి మీరు పేద ప్రజలకి వాటర్ ఫిల్టర్ పెట్టించారు, అసలు పెట్టాలి అన్న ఆలోచన ఎలా కలిగింది?
మాకు ఆలోచన, మా ఊరికి నీళ్ళు లేవు, మాకు వాటర్ లేవు, మేము మూడు కిలోమీటర్ రెండు కిలోమీటర్ పోయి వాటర్ తెచ్చుకుంటున్నాము, మాకు ఊరికి నీళ్ళు లేవు, వాటర్ లేవు, మాకు ఎవరు మంచిగా చేస్తే మేము వాళ్ళను అది చేస్తామని ప్రజలు అన్నారు. ప్రజలు అంటే మేము గెలిచినా గెలవకపోయినా మీ ఊరికి గ్రామస్తులకు మేము వాటర్ ఫిల్టరు పెట్టిస్తాము అని చెప్పినాము. మా నిధులతోటి, మా సొంతం నిధులతోటి వాటర్ ఫిల్టరు చేయించినాం.
అమ్మ, మీ గ్రామంలో బోనాల పండుగ జరిగేటప్పుడు మా ఎస్ఎస్ నైన్ టీవీ కవరేజ్ చేయడానికి వచ్చాం. ఈ వెళ్ళే దారిలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. పోచమ్మ గుడి పొలం మధ్యలో ఉండడం వల్ల చాలా మంది ప్రజలు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. మరి ఆ ప్రాంగణం అంతా కూడా అలానే ఉందా? ఇప్పుడు ఇంకేమైనా మార్పులు వచ్చాయా?
మార్పులు వచ్చాయి, మార్పులు వచ్చినాయి. ఇప్పుడు రైతులను అందరినీ కూడా మేము అడుగుకున్నాము. అందరం ఊరు మొత్తం ప్రజలు కలిసి ఈ గుడి మనము రోడ్డు పైకి తీసుకుపోవాలి, మంచిగా చేయాలి మనం టెంపుల్ అని అందరూ సహకరించి అందరు రైతులను అడిగితే ప్లేస్ ఇచ్చారు. ఆ గుడి తీసుకొచ్చి మేము రోడ్డుకు పెట్టాము. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా అందరూ సహకరించారు. ప్రజలు మొత్తం, ఊరు ప్రజలు మొత్తము, గ్రామస్తులందరూ సహకరించారు. మేము కూడా సహకరించినాము. ముందలికి పోయి కట్టించిన వారు తిరుపతి రెడ్డి, గుడి చైర్మన్ మల్లేశం.
మీరు బీజేపీ పార్టీలో ఉన్నారు కదా, మరి తర్వాత కూడా బీజేపీ పార్టీలోనే ఉంటారా లేదా పార్టీ మార్చే అవకాశం ఏమైనా ఉందా?
ఉన్నాము. బీజేపీ పార్టీలోనే ఉంటాము. మా పార్టీ మారేది లేదు. మా పిల్లలు కానీ నేను కానీ ఎవ్వరు కానీ మారేది లేదు. మేము హిందూ ధర్మం నుంచి మేము గ్రామానికి సేవలు అందిస్తాము కోసం, ధర్మం కోసం.
మీ మండలంలో మరి అన్ని గ్రామాల శ్రావణ మాస బోనాలు కూడా అయిపోయాయి. మరి మేము విన్నట్లయితే మీ గ్రామంలో ఇంకా బోనాలు జరగలేదు అని అన్నారు, ఎందుకంటారు?
ఈ సంవత్సరం నిరుడు కొత్త గుళ్ళు కట్టినాము, నిరుడు బ్రహ్మోత్సవాలు చేసుకున్నాము, వైభవంగా బోనాలు జరుపుకున్నాము.
మళ్ళీ ఈ సంవత్సరం కూడా మూడు నాలుగు సంవత్సరాలు చేయమని అయ్యగారు చెప్పిండు. ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరుపుకొని వైభోగంగా ఊరు మొత్తము ప్రజలందరూ కలిసి ఆడి ఆడపిల్లలను పిలుచుకొని వైభోగంగా బోనాలు జరుపుకుంటాము.
కొత్తగా ఏమైనా చేంజెస్ చేసే అవకాశం ఏమైనా ఉందా బోనాల్లో?
ఇంకేం కొత్తగా చేయాలి?
అమ్మ, మరి మీ విలువైన సమయాన్ని మాతో పాటు కేటాయించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీరు మా దగ్గరికి వచ్చినందుకు ధన్యవాదాలు.
చూసాం కదా యాదమ్మ గారితో ఇంటర్వ్యూ. మరి ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ నైన్ టీవీ.